హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇలా piping అనేది హైలైట్ అయ్యేటట్టు ఎలా కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ అంతా రెడీ చేసిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే, ఈ నడుము దగ్గర పట్టి అతికిన తర్వాత నడుముని 4 భాగాలు చేసుకుని ఒక భాగం ఇలా ఫోల్డింగ్ మీద మార్కింగ్ వేసుకోండి. అంటే 2 భాగాలు మార్కింగ్ వేసినట్టు అనమాట, పైన ఒకటి కింద ఒకటి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ది అంటే ఉక్సు పట్టి ఉక్సు పట్టి, కాజాపట్టి కాజాపట్టి, అక్కడ కూడా మనం నడుముని 4 భాగాలు చేసుకుని ఒక్కొక్క భాగం అనేది ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటే మనకి సైజ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, టైం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా నేనైతే 9 9 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. కాజా పట్టి వదిలేసి ఒక మార్కింగ్, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఒకటి. ఇప్పుడు భుజాల దగ్గర ఉబ్బెతగా రాకుండా పైకి ఎత్తినట్టు ఇలా వస్తూ ఉంటుంది కదా కొంతమందికి, అలా రాకుండా భుజాలు జారకుండా ఇలాగా ఫస్ట్ వచ్చేసి స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి లైట్గా 2 గీతలంతా స్లోపిస్తూ ఇలా నీట్గా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇక్కడ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. షోల్డర్ దగ్గర మీకు కొంచెం ఎక్కువ తక్కువైనా కట్ చేసుకోవచ్చు, కానీ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ అయితే ఇవ్వాలి ఇలాగా. ఇది కూడా అయిపోయింది. ఇలాగ నీట్గా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత నేనైతే సేమ్ కలర్ మ్యాచ్ అయ్యేటట్టు కాపర్ సిల్వర్ అంటారు దీన్ని, క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. టిష్యూ క్లాత్ అనమాట ఇది. మనకి చాలా రకాల క్లాత్లు ఉంటాయండి. మోస్ట్లీ రన్ అయ్యేది ఏంటంటే సిల్వర్, గోల్డ్, కొంచెము లైట్ గోల్డ్, గోల్డ్ షేడ్స్ ఉంటాయి. ఇవి తక్కువ రన్ అవుతాయి అనమాట. కస్టమర్ ఇదే వేయమన్నారు కాబట్టి నేను తీసుకొచ్చాను. 2 క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసేయండి. ఇలాగ వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. నేను 1.25 ఇంచు వెడల్పుతోటి క్రాస్గా కట్ చేసి అన్నీ కూడా జాయిన్ చేసేసాను. జాయిన్ చేసిన తర్వాత నేను నెక్కకి జాయిన్ చేస్తానన్నమాట. ఎంత పొడుకోవాలో అంత జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కొంచెం తక్కువ అవుతుంది, నేను కూడా ఇలా జాయిన్ చేస్తాను. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్చింగ్ వేసుకున్నా కొంచెం తక్కువ పడుతుంది. మళ్ళీ నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ కతికేటప్పుడు తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ వెనక్కి రావటాలు ముందుకు రావటాలు టైం వేస్ట్ కదా. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేసి కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇంత ఖర్చు అవసరం లేదు అనుకుంటే కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఎలాగో ఎడ్జెస్ అనేవి నీట్గా రావడానికి కట్ చేస్తాము. సో ఇదే టైంలోనే ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలాగా ఇలా అంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టయితే నేను చూసుకుంటున్నానండి. అంటే నా చేతి వాళ్ళు అటే ఉందన్నమాట, మీకు ఎటు వాళ్ళు ఉంటే అటు. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట మీరు సాగదీయకండి. ఇది నాకు ఫ్రంట్ పార్ట్లో స్టార్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో స్టార్ వచ్చింది, అందుకని చెప్పేసి అక్కడ లూజ్ రాకుండా మంచి షేప్ రావడానికి నేను అక్కడ చిన్న స్టిక్ తోటి, అంటే ఏదైనా చేతితోటి అయినా సరే దేనితోనైనా సరే లూజ్ రాకుండా చూసుకోండి. అక్కడ ఇలా నీట్గా రౌండ్ తిరిగే చోట కూడా చక్కగా ఇలా పెట్టేసుకోండి. ఇలా మొత్తం రౌండ్ తిరిగే చోట అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఓకేనా? ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కూడా మనకి స్టార్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో స్టార్ పెట్టాను, వెనక్కి వచ్చేసి మామూలుగా రౌండ్ అనమాట. ఇటువైపుకి అక్కడ లూజ్ రాకుండా క్లాత్ అనేది ఫోల్డింగ్ అవ్వకుండా చూసుకోండి. కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట అక్కడ స్టార్ వచ్చిన చోట కూడా చిన్నగా టక్ పెట్టుకోవాలన్నమాట. కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోండి. కుట్టు కట్ అవ్వకుండా చూసుకోవాలి. కుట్టు కట్ అయిందంటే మాత్రం మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది నెక్ దగ్గర. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ ఇలాగ కట్ చేసుకుంటూ ఇక్కడ కూడా ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసింది. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగ ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయాలన్నమాట. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలండి, లేదంటే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఇక్కడ ఎల్ షేప్ అంటే స్టార్ షేప్ వచ్చిన చోట మన వైపుకి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా ఇలా మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఎక్కడ కూడా హైలైట్ అవ్వకుండా, అంటే మరీ షేప్ అవుట్ అవ్వకుండా చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం చూడండి. రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు మంచి ఫినిషింగ్ ఇవ్వాలండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. 12వ నెంబర్ థ్రెడ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా. ఇక్కడ వచ్చేసరికి ఒక స్టార్ షేప్ వచ్చింది కదా, మన వైపుకు తిప్పేసుకోవాలి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అంతే సరిపోతుంది. రెండో సైడ్ మాత్రం మీరు హెమ్మింగ్ చేయించుకోండి. కుట్టు వేస్తే దీనిపైన కుట్టుపడి అంత నీట్గా ఉండదన్నమాట. చూసారు ఎంత బాగా చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టాం కదా, ఇక్కడ కొంచెం ఇలా ఎక్కువ వస్తుంది అనమాట క్రాస్ కటింగ్ కదా. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. క్రాస్ కటింగ్కి ఇలా క్రాస్ వస్తుంది, అది అందరికీ వస్తుంది. అందుకని నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి, షోల్డర్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోకూడదు. స్ట్రైట్ కటింగ్కి ఇలా రాదు, ఓన్లీ క్రాస్ కటింగ్కే వస్తుంది. ఇప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు షోల్డర్స్ రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టుకుని ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేసినాయి అంటే మనకి భుజాలు జారిపోవటాలు, కిందకి దిగిపోవటాలు అలాంటివి జరగవు అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో piping అనేది. ఓకేనా? నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలాగా piping వేశారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, చాలా బాగా హైలైట్ అయితే అవుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.